నూతన జేఏసీగా 9 సంఘాలతో ఏర్పడడం జరిగింది. ట్రాన్స్కో, జెన్కో, ఎస్పీడీఎస్ఎల్ సీఎండీలకు ఆజీవన్ కార్మికులు వాళ్ళు సమస్యల మీద వినతి పత్రం అందజేసి నూతన జేఏసీగా పరిచయం కార్యక్రమం కూడా కావడం జరిగింది. విద్యుత్ సంస్థల్లో పనిచేస్తున్న ఆర్టిజన్ 23,000 మంది కార్మికుల గురించి పలు సమస్యల మీద 5 డిమాండ్లతో యాజమాన్యానికి వినతి పత్రం అందజేయడం జరిగింది.
ఏర్పడి ఈరోజు మన ట్రాన్స్కో, జెన్కో, ఎస్పీడీసీఎల్ ముగ్గురు సీఎండీలకు వినతి పత్రాలు మన కార్మికులపై డిమాండ్ల మీద 5 డిమాండ్లతోటి మన సీఎండీలకు వినతి పత్రాలు అందజేయడం జరిగినది. అదేవిధంగా మన రేపు 23, 24, 25 తారీఖు మెదక్ జిల్లాలో జరిగే భారీ బహిరంగ సభకు మన నాతోటి ఆర్టిమిజర్లు అందరూ కంపల్సరీ మన సంఖ్యాబలం చూపించి బహిరంగ సభని విజయవంతం చేసి మన బలము బలగము చూపిస్తేనే కానీ రేపు మనకు మేనేజ్మెంట్ ద్వారా ఈ దృష్టికి తీసుకుపోయడం జరుగుతున్నది. కార్మికులందరూ ఏకమై కంపల్సరీ మెదక్లో జరిగే సభని విజయవంతం చేయవలసిందిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.